బా ఏంది
ఏంది సరిగ్గా వచ్చావు? అరస్తా రావచ్చు కదా.
అవును, నువ్వెందుకు అంతలా భయపడుతున్నావు? ఎగిరి ఆమె పడిపోతున్నావు,
ఆ నువ్వు ఈ చెయ్యి ఆమె నిశ్శబ్దంగా వేసేలేక భయపడుతుంది నేను.
అంత భయం ఎందుకు వస్తుంది నీకు? ఎందుకు భయపడుతున్నావు అసలు?
ఆహా, నువ్వు అరస్తా రావచ్చు కదా, నువ్వు ఎందుకు గమ్ముగా వచ్చి చెయ్యేసావు?
నేను మామూలుగా వచ్చాను, ఏం చేస్తున్నావు అని చెప్పి చేయి పెట్టాను, ఎందుకు అంతలా ఎగురుతున్నావు? మరి అంత భయం ఎందుకు వేస్తుంది నీకు?
ఆహా, నువ్వు గమ్ముగా చెయ్యేసి ఎవరబ్బా అనుకున్నా నేను అసలు అదిరిపోయా నేను అసలు.
ఆ?
ఆ
నేను మామూలుగా వచ్చాను, మామూలుగా వచ్చి అన్నాను, అంత ఎగిరిపడి ఆమె ఎగిరి అట్టు పడుతున్నావు, అంత భయం ఎందుకు?
ఆహా, ఇంట్లో ఎవరు లేకపోయినా ఒక్కదాన్ని అయిపోయా, సడన్ గా వచ్చి చెయ్యేసి లేక భయం వేసింది నాకు.
ఆ?
గమ్ముగా అరస్తా రావచ్చు కదా, ఆమె వచ్చి చెయ్యకపోతే.
నేను అంతలా భయమా?
పక్క జరుగు.
ఆ?
ఏంది ఇంకా ఇక్కడే ఉన్నావా?
ఏంది అసలు?
ఆ పని చేసుకోవాలి, నేను ఇంకా ఇక్కడే ఉన్నావు ఏంది?
అవును నువ్వు చేసుకో, ఎందుకు నువ్వు ఇంతలా భయపడుతున్నావు? నీ పని నువ్వు చేసుకో.
ఆహా, నువ్వు నేను చేసుకుంటున్నాను, సడన్ గా వచ్చి చేస్తే భయపడరు అయితే ఎవరైనా?
ఆ? అది ఇందాక భయపడ్డావు, ఇప్పుడు నీ పని నువ్వు చూసుకో. ఎందుకు ఎందుకు వేస్తుంది నీకు అసలు అంతలా భయం?
ఆ భయం వేస్తుంది, వేస్తుంది అంతే అది.
ఆ? అదే ఎందుకా? దెయ్యాల సినిమా చూసావా రాత్రి?
ఆ ఆ
ఆ? నిన్నెవరు చూడమన్నారు నైట్ మేల్కొని?
ఇంకేం చేస్తాం, సినిమా చూస్తుంటే దయ్యాల సినిమా వస్తుంది, దయ్యాల సినిమా చూస్తున్నాను.
రేత్రి దెయ్యాల సినిమా చూసింది, పొగిలే మమ్మల్ని చంపు. పో సరే పో. ఏం మళ్ళీ వచ్చావా?
పని ఏమైనా ఉందా నీకా?
ఆ?
నీకేమైనా పని ఉందా?
పనేం లేదు. ఏమే
కొంచెం ఇక్కడ దాకా రావా?
ఎక్కడ దాకా?
ఇక్కడ దాకేరా, కిచెన్ దాకా రావా?
అదే ఎక్కడ దాకా? ఎందుకు
పని చేసుకోవాలి నేను, అక్కడ దాకా రావా? కొంచెంసేపు ఉండు, పది నిమిషాలు.
నువ్వు పని చేసుకోవాలి, నేనేమైనా చేయాలా?
ఆ నువ్వేం చేయగల, నేను చేసుకుంటా, రెండు సేపు నిల్చుకో అంతే.
ఎందుకు
ఏంలే, పని చేసుకుని దాకా ఉండు ఒక పది నిమిషాలు.
నేను ఎందుకు నేనేం చేయలేదు కదా, నేను ఎందుకైతే ఇంకా
నువ్వేం చేయబడలే, నేనే చేసు నువ్వేం చేయబడలే, నేనే చేసుకుంటా, పది నిమిషాలు తోడుండట.
ఏ? ఎందుకు తోడింది భయమా?
ఆహా, భయం వేస్తుంది.
ఆ? ఏంది పువ్వులు కూడా భయమే నీకా?
ఆ రాత్రి సినిమా చూసేలేక భయం వేస్తుంది, పది నిమిషాలు కూర్చో.
అవును చూస్తే నువ్వు ఒకదాన్ని చేసుకోవచ్చు కదా.
చేసుకునేది కాదు, నేను పని చేసుకుంటా ఉంటే వెనకాలే వచ్చి దయ్యం నా తట్టద్దని.
ఆ? ఆ?
ఆ అందుకు భయం వేస్తుంది.
అందుకు భయమా? ఒక దెయ్యాన్ని ఇంకో దెయ్యం ఏమన్నా భయపెట్టద్దా?
భయం పెట్టదు. ఆ అంటే నేను దయ్యాన్నా?
అది కాదు నేను చెప్పేది, ఒక దెయ్యాన్ని ఇంకో దెయ్యం భయపెట్టలేదు కదా.
ఆహా, భయపెట్టదు. అంటే అప్పుడు నేను దయ్యాన్నా? అంటే అప్పుడు నేను దయ్యాన్నా?
అది కాదు, నీకు ఎందుకైతే అంత భయం? పోయి చేసుకోవచ్చు కదా. దెయ్యం వచ్చి తట్టద్దు అంటే ఎందుకు తట్టద్ది?
ఆ తప్పదని భయం కదా, ఒక పది నిమిషాలు వచ్చి ఉండలేవా పని చేసుకుందాకా?
అసలు భయపడేదాన్ని దెయ్యాల సినిమాలు ఎందుకు చూడటం నువ్వు?
ఆ నేనేం చూడలే, అది వచ్చేలేక సినిమా బాగుందని చూశాను,
ఆ అట్టప్పుడు భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి. నువ్వు చూసావు, చూసేటప్పుడు ధైర్యంగానే ఉండేవు కదా. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు భయపడుతున్నావు?
ధైర్యంగా ఉన్నా.
ఉలికి అటు పట్టంగానే ఎగిరి పడుతున్నావు.
భయం వేస్తుంది. సినిమా చూసినంతసేపు బాగానే ఉంది, సినిమా అయిపోయింది, ఏమైనా అక్కడి నుంచి అదే ఆలోచన, కొనుక్కున్నా కూడా అదే ఆలోచన వస్తుంది.
ఆ? అదే వస్తుంది దెయ్యం నీ కాడికి ఏమన్నా వచ్చి లేపిందా నిన్ను?
లేపద్దని కదా, అందుకే కదా కిచెన్ దాకా రెండు తోడు రానిదే.
అంతలా భయం ఎందుకు వేస్తుందా? నేను ఏమన్నా దెయ్యం రాకుండా ఆగిపోద్దా?
అది కాదు, పది నిమిషాలు రాలేవా?
పది నిమిషాలు అది కాదు నేను చెప్పేది నువ్వు.
నువ్వు పది నిమిషాలు రా, నేను పని చేసుకున్నా ఉండు, రా నువ్వు రా.
ఆగు ఆగు,
అబ్బా పని అంతా అయిపోయింది. అబ్బా అమ్మా ఏంది నేను ఒక్కదాన్ని వచ్చాను బాబా?
ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు
ఏంది రాలేదు వెనక ఒక్కదాన్ని వచ్చా? నువ్వు ఎట్టిపోయావా?
నీకెందుకు అంత భయం ఎందుకు వేస్తుంది? అరవబాకు, ఎందుకు అరుస్తున్నావు? అరవబాకు. ఈసారి నైట్ చూడాలి నువ్వు సినిమాలో, అప్పుడు చెప్తా.
బాగుంది లేక చూసేలా సినిమా, ఇంక చూస్తాను నేను, ఇంక చూడను.
ఇంకెందుకు భయం? భయం ఎందుకు వేస్తుంది నీకు అసలు?
అబ్బా ఇంకొమ్మ ఖాళీ కూర్చున్నా కూడా అదే ఆలోచన వస్తుంది నాకు.
పక్క జరుగు.
ఏం చేస్తున్నావా
ఏం చేయలేదులే,
చెప్పు, ఏం కావాలా?
ఇప్పుడే వస్తా కానీ ఇక్కడే ఉండు, మళ్ళీ వస్తా.
ఎక్కడికే? అమ్మ నేను ఉండలేను, నేను ఒక్కదాన్ని ఉండలేను.
అంతొద్దు, ఆగు, మళ్ళీ వస్తా, ఆగు.
నేను ఒక్కదాన్ని, నేను కూడా వస్తాపా, నేను ఒక్కదాన్ని ఉండలేను.
నువ్వే ఆడికా, నువ్వు ఇక్కడే ఉండు, నేను తొందరగా వచ్చేస్తా.
నేను
భయపడబాకు. ఎందుకు భయపడుతున్నావు నువ్వు? భయపడబాకు.
నేను ఒక్కదాన్ని ఉండలేను పా, నేను కూడా వస్తా.
మళ్ళీ దెయ్యాల సినిమా వస్తుంది, పెట్టుకొని చూస్తా ఉండి వచ్చేస్తా. బా
నువ్వు ఎక్కడ పోయేది? నువ్వు రా, ఉండు ఇంట్లోనే.
నువ్వేం ఇట్లా తగులుకున్నావు నాకు?
ఆహా నేను గుమ్మ పని చేసుకుంటా, నేను నువ్వే కదా వచ్చి.
నేను వద్దాగా నేను కలిపెట్టినట్టున్నానా? నేను కలిపెట్టి కానీ నువ్వు నాకు తగులుకున్నావా?
ఆ నేను గుమ్మ పని చేసుకుంటా, నేను నువ్వు వచ్చి కలిపెట్టు. కాదు నేను మామూలుగా పని చేసుకుని గబక్క నేను వచ్చి వెనక వస్తుందేమో చూసి అప్పుడు నువ్వు చేయి పెట్టేసావు, నాకు ఇంకా భయం వచ్చేసింది.
ఎందుకు వేస్తున్నావు అంత భయము?
నాకు భయం వేస్తుంది. ఏంది నువ్వు ఆ భయం వేస్తుంది?
సర్లే ఎన్ని కాదు, ఇక్కడే ఉండు, నేను మళ్ళీ వచ్చేస్తా.
ఆహా వద్దు, నేను ఉండలేను అసలు, ప్లీజ్ ఉండు, ఎలా ఎలా ఉండు ప్లీజ్, నేను ఉండలేను ఒకదాన్ని.
చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు. ఎందుకు వేస్తున్నావు అంత భయం?
ఆ సినిమా చూసి అదే ఆలోచన వస్తుంది నాకు.
నాకు ఇంకేం పని లేవు, ఇంట్లో ఉంటాయినా పనే?
ఇంకా ఇంకా జోన్ దయ్యాల సినిమా.
సరే నా పని నువ్వు చేస్తా, పోయి చేయపోతే పోయి చేయిపో.
ఏం పని చెప్పు. ఆ నువ్వు కూడా రావాలి పక్కన. ఆ నువ్వు నువ్వు పక్కన ఉండి ఎన్ని పని చేస్తా.
నేనేంది అమ్మా, నన్ను వదిలిపెట్టమ్మా, నాకు చాలా పనులు, నేను తొందరగా పోవాలా?
అయ్యో నన్ను వదిలిపెట్టి పోకయ్యా, దయ్యం వస్తుందన్న భయం వేస్తుంది. ఉండు ఇవాళ ఉండు తోడు ప్లీజ్. ఆ
వద్దాగా నేను కలిపెట్టుకున్నట్టున్నానా? గమ్ముకునే దాన్ని నేను నా పాటి నేను వచ్చి గమ్ము వెళ్ళిపోంటే బాగుండు బాపింది. వద్దాగా నేను కలిపెట్టాను, నువ్వు నాకు తగులుకున్నావు.
పాపకి ఇవాళ ప్లీజ్ ఉండు, ఇలా ఒక్కరోజు ఉండు.
సరే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అయితే?
నువ్వేం చెప్పాల, ఇంట్లోనే ఉండు ఇవాళ. నువ్వు బయటికి వెళ్తే బయటకు వస్తా.
అంటే ఈ రోజంతా ఇంట్లోనేనా?
ఈ రోజంతా ఇంట్లోనే ఉండు, వదిలిపెట్టను.
వదిలిపెట్టావు నన్ను ఈ రోజు నువ్వా?
నాకు భయంగా ఉంది, వదిలిపెట్టను. ఎలా
అంత భయపడేదాన్ని మీ సినిమా ఎందుకు చూడాలప్పా? అచ్చా వద్దాగా నీ పని నువ్వు చేసుకుంటున్నావు కదా, నేను నేను రాకముందు నువ్వు ఒక్కదాన్ని ఉన్నావు కదా,
ఉన్నా నేను సడన్గా వచ్చి చేయేస్తుంది, అందులో ఆ సినిమా చూస్తుంది అదిరిపోయా.
అంతలా భయం ఎందుకు వేస్తుంది? చెయ్యేసిన దానికి అద్దరిపోయా నువ్వా?
ఇంకా సినిమా రాత్రి సినిమా చూసాను కదా దయ్య సినిమా, అందుకు అదిరిపోతుంది.
సరే ఉండు, నేను ఆడమా ఇంట్లోనే ఉంటాను.
ఉండు, ఎక్కడ పోతున్నావా?
ఇక్కడే ఉంది, నేను బయటికి ఇక్కడికే పోయేది, నువ్వు ఆడికి వచ్చేది.
వస్తున్నా నేను కూడా. రా, నాకు కూడా భయంగా ఉంది.
ఆగు,
ఎక్కడ ఎక్కడికి వెళ్తున్నావు?
నువ్వు ఇక్కడే ఉండు.
ఆహా నేను ఉండలేను, నువ్వు కూడా ఉండేలా.
అదే ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా నేను.
వస్తాను రా.
నువ్వు ఇక్కడే ఉండు, నేను మంచిలు తాగేసి వస్తా, నేను మంచిలు తాగేసి వస్తా.
నేను నేను ఉండలేను. నేను కూడా వస్తాపా.
సరిపో, నువ్వు మంచిలు తీసుకురాపోతే.
నువ్వు కూడా రా,
అదే మంచిలు తీసుకురా ఇక్కడే.
నువ్వు కూడా రా, నేను ఇద్దరు చూద్దాం.
నువ్వేం తయారైపోయావు?
Friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ పేరు వచ్చి అందరూ తెలిసిందే కదా, Ammanni vlogs. తెలిసి తెలియకుండా ఉండే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి. ముఖ్యంగా అయితే మీరు సపోర్ట్ చేస్తే అన్ని వీడియోస్ అయితే మాకు తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. అందరు తప్పకుండా సపోర్ట్ చేయండి. మేము షార్ట్ వీడియో అయితే పెట్టట్లేదు, అన్ని లాంగ్ వీడియోలు అయితే చాలా కష్టంగా ఉంటుంది. అన్ని లాంగ్ వీడియోలు తీసుకుంటూ వస్తున్నాము. మేమైతే లాంగ్ వీడియోలు ఎందుకు తీస్తున్నామంటే షార్ట్ వీడియో తీస్తే డబ్బులు అయితే రావు ఫ్రెండ్స్, అందుకని మేము లాంగ్ వీడియో తీస్తున్నాము. షార్ట్ వీడియో తీస్తే వ్యూస్ మటుకు బాగా వస్తాయి. షార్ట్ వీడియోకి సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ మంది అయితే వస్తారు. లాంగ్ వీడియో అయితే డౌన్ అయిపోద్ది. సపో అయితే సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తారు, కానీ డబ్బులు అయితే రావు ఫ్రెండ్స్. అందువల్ల షార్ట్ వీడియో అయితే మేము పెట్టట్లేదు. షార్ట్ వీడియో మటుకు పెడితే డబ్బులు అయితే రావు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, షార్ట్ వీడియో తీయాలంటే పెద్దగా కష్టమే ఉండదు. లాంగ్ వీడియో తీయాలంటే ఎనిమిది నిమిషాలు తీస్తున్నాం ఫ్రెండ్స్. మేము ఎనిమిది నిమిషాలు కానీ ఏడు వేలు ఏడు నిమిషాలు అట్లా తీస్తున్నాము. కానీ ఒక రోజంతా పట్టదు ఫ్రెండ్స్. ఎడిటింగ్ అంతా చేసే లోపల ఒక రోజంతా పట్టద్ది, చాలా కష్టం ఫ్రెండ్స్. అందరూ షార్ట్ వీడియో అయితే సింపుల్ గా అయితే తీసి పెట్టేయచ్చు. లాంగ్ వీడియో మటుకు చాలా కష్టం ఫ్రెండ్స్. మేమైతే లాంగ్ వీడియోలే తీసుకుంటున్నాము, ఎందుకంటే మాకు డబ్బులు డబ్బులు కావాలి ఫ్రెండ్స్. మేము అందుకని మేము లాంగ్ వీడియోలు తీసుకుంటున్నాము. షార్ట్ వీడియోలు అయితే సబ్స్ సబ్స్క్రైబర్స్ వస్తారు, ఆ షార్ట్ వీడియో కూడా వైరల్ అవ్వద్ది, కానీ పెద్ద వీడియో వైరల్ అవ్వదు. షార్ట్ వీడియోనే వైరల్ అవ్వద్ది, పెద్ద వీడియో మనకు వైరల్ అవ్వదు. అందుకని మేము పెద్ద వీడియోలే వైరల్ చేసుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్. షార్ట్ వీడియో అయితే పెట్టట్లేదు. అందువల్ల యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే, అంటే రన్ చేసే వాళ్ళకైతే తెలుసుద్ది ఆ విషయం అనేది బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్, వాళ్ళకి తెలుసు. అందువల్ల మేమైతే లాంగ్ వీడియోలు పెట్టుకుంటూ వస్తున్నాము ఫ్రెండ్స్.
యాక్షన్.
మా మేము తీస్తున్నాం కదా వీడియోస్, అవి ఎలా ఉన్నాయో కామెంట్స్ లో కామెంట్ చేయండి. మేము మీరు ఎంత సపోర్ట్ చేస్తే మాకు అన్ని వీడియోలు అయితే తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ మధ్య అయితే అప్పుడైతే మూడు ఐదు రోజులకి ఆరు రోజులకి అట్లా తీసేది. ఈ మధ్య అయితే ఛానల్ ఒక్కసారి డౌన్ అయిపోయేలేకే రోజు మార్చి రోజు అయితే వీడియో అయితే తీస్తున్నాము. మరి రోజు పెట్టలేము ఫ్రెండ్స్, రోజు అయితే ఎవరికి కుదరదు. దాని మీదే ఉండే వాళ్ళైతే రోజు అయితే పెడతారు, మాకైతే అలా కుదరదు ఫ్రెండ్స్. మేము రోజు మార్చి రోజు అయితే పెడుతున్నాము, మాకు డైలీ కుదరటం లేదు పెట్టాలంటే ఫ్రెండ్స్. మీరు కానీ సపోర్ట్ చేస్తే ఎక్కువ ఇంకా మాకు డైలీ తీసే మార్గం అయితే చూస్తాము, డైలీ పెట్టే మార్గం అయితే చూస్తాము. మీరు సపోర్ట్ చేయండి మా వీడియోలకి అన్నింటికి, మా ఛానల్కి సపోర్ట్ ఎక్కువ చేస్తే మాకు అన్ని వీడియోలు తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. మరొక వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాము. Okay friends, bye.